ప్రదర్శనకు వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రామలింగేశ్వర స్వామి గారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మంచి కాంపిటీషన్ జతలన్నీ. ఇక్కడ బండి తీయండి, బజాజ్ బండి ఇక్కడ ఏంది ఎవరిది? స్టేజ్ దగ్గర పుట్టా మురళి గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మురళి గారిని మురళి గారు వేదిక పైకి రావాలండి. పెద్దమ్మ గారు, మేకల కోటేశ్వరరావు గారిని, అదేవిధంగా కోళ్ళూరి శేష్ గారిని, ఇరువురిని కూడా జత యజమాని గౌరవంగా సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులు, పశు ప్రేమికులు అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ గారికి స్వాగతం. పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. జత తరఫున పశుపోషకులు పెద్దలు నెల్లూరి రాంబాబు గారిని సత్కరించడం జరుగుతుంది. కొల్లూరి శేషు గారిని, అదేవిధంగా బాల మహానాడు అధ్యక్షులు మేకల శ్రీను గారిని, కోటేశ్వరరావు గారిని, ఎర్రమాల శ్రీను గారిని పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
తదుపరి నాలుగో జతకు ఎర్రమాల శ్రీను గారిని, అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారు బెంజమిన్ గారిని ఆహ్వానిస్తున్నాం. కొత్తగా మన నల్లబండగూడెం గ్రామంలో రైతులను ప్రోత్సహించాలి అనే మంచి ఉద్దేశంతో నిర్వాహక కమిటీ సభ్యులందరూ ఎంతో బ్రహ్మాండంగా శ్రీ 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 లింగమంతుల జాతర శుభ సందర్భంగా బండలాగుడి బలప్రదర్శన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మూడు రోజుల పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ కోదాడ కౌన్సిలర్ గారు సామినేని ప్రమీల రమేష్ గారు, అదేవిధంగా గౌరవనీయులు కౌన్సిలర్ కోదాడ సామినేని నరేష్ గారు పెద్దలు పెద్ద మనసుతో త్వరలో కోదాడలో పోటీలు నిర్వహించాలండి ఒంగోలు జాతి పశుపోషకుల తరఫున కోరుతున్నారు. కోదాడలో కొత్తగా పోటీలు ఏర్పాటు చేయాలి. సుమారుగా మూడో జత. నాలుగో జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బిఎల్కేది రేమంట్ గిత్త. ఆ తదుపరి వెంటనే ఐదో జత వారు, ఐదో జత దేవస్థానం చీటీ అండి, ఎవరు రాలేదు. ఆరో జతగా వెంటనే మీ జతనండి. రెండో జత డిఎన్ఆర్ బుల్స్ కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, సుమారుగా రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్లు. చాలా దూర ప్రాంతాల నుంచి మూడు రోజుల పాటు కూడా బ్రహ్మాండమైన జతలతో అనుకున్న కంటే ఎక్కువ జతలు ఈ కార్యక్రమాల్లో పాల్గొని.
ఈ తత్తరఫున మెమంటోను శాలువాను స్వీకరించవలసిందిగా కట్టుకాసాల నరేష్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి కనుక చెప్పండి మీ క్లాస్. ఓకేనండి, thank you. ఏడుగురు ఉండాలి, మిగతా అందరూ కూడా దూరంగా ఉండాలి. సర్పంచ్ గారు మీదే బాధ్యత. పోలీసు వారు ఆ మగవారు కొంచెం బయటికి పంపించండి, సోదరి మళ్ళీ కూర్చుంటారు. తప్పుకోవాలి, అందరూ తప్పుకోవాలి. కమిటీ వారికి చివరి ఉండాలి, లైన్ తీసుకోవాలి. అటు చివరిన లైన్ పెడతారు. అటు చివరినండి పోలీసు వారు వస్తున్నారు.
అటు ఆయన పెట్టిన కదన్న.
అంతేనా? వన్ సైడ్ అయితే కూర్చొని కవర్ చేసుకోవచ్చు.
ఆహా.
ఇప్పుడు మీ గురించి నేను ఫ్రంట్ బ్యాక్ అయితే ఏం కాదు, ఏం కాదు.
ఓకే ఓకే అంతే అన్న. ట్వంటీ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతాయి బ్రదర్.
ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెన్నవలూరు మండలం, కృష్ణా జిల్లా. కుడివైపు గిత్త పేరు ధ్రువ, ఎడమవైపు గిత్త పేరు శివ. ఆహా! శివ ధ్రువ. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెన్నవలూరు మండలం, కృష్ణా జిల్లా. శివ ధ్రువ ఎంకరేజాలి. ఆహా!
వస్తాదియా.
వాసవా, మంచి మంచి జతలు ఉన్నాయి ఆఖరి జత వరకు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీ మధు గారు యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
అన్న కొంచెం అన్న జరగండి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉంది. సహకరించాలంటే పోలీసు వారికి కింది వైపు మొత్తం లోనికి వచ్చేసారు. ఇప్పుడే వస్తేలాగా చాలా జతలు ఉన్నాయి కింది వైపు. ఆ ట్రాక్టర్ దగ్గర మగవారిని కొంచెం వెనక్కి పంపించాలి. ఆహా శివాపుర. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సౌండ్ తగ్గింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నది. లైట్ చెక్ చేసుకోండి. ఆహా! అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఒక చేతితో లైన్ పూర్తిగా టచ్ అవ్వాలంటే చివరి కింద జరగండి, మీరు మలుపుకోవాలి కదా.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాబట్టి ఆ స్తంభానికి సిగ్నల్ వేరు, కొంచెం పైకి కట్టాలయ్యా. కొసలు తగులుతున్న చిన్న ఎలక్ట్రీషియన్. ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ ధ్రువ. ఆహా! సార్ అటు కిందికి మగవాళ్ళందరూ బయటికి పంపించాలి సార్. ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిన్న ఒక చేత్తో ఉపయోగించాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. కోర్టు కింద వైపు ఉన్నారు, గుర్తున్నారు, చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది. మగవారు గుర్తెక్కాలి, అందరూ దూరంగా ఉండాలి. ఒక చేతితో, ఆహా, చిన్నకాళ్ళు ఒక చేతితో ఉపయోగించాలంటే ప్రతి జత వారికి కూడా ముందుగానే చెప్తున్నా, సహకరించాలి. ఏమన్నా ఏడో రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. చిన్న ఒక చేత్తో ఉపయోగించాలి. ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు. ఒకసారి లైట్ చెక్ చేసుకోండి. మైక్ ఆగితే మీరు స్పీడ్గా ఉండాలి. కరెంట్ డిపార్ట్మెంట్ ఒకళ్ళు జనరేటర్ ఆన్ చేయాలి, ఒకళ్ళు సిగ్నల్ ఆన్ చేసుకోవాలి వెంటనే. పోటీలో కరెంట్ ఆగిపోతే చాలా ఇబ్బంది. ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ శివాధ్రువ కేక. డిఎన్ఆర్ బుల్స్ కూతురుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, ప్రకాశం జిల్లా చెందిన పూర్తిగా టచ్. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, వైర్ పక్కకండి, వైర్ పక్కకండి. ఏమంటే పోలీసు వారు కొంచెం కంట్రోల్ చేయాలి సార్. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్న రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీరామ్. ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివాధ్రువ. నాలుగో జత బయలుదేరావాలి. ఐదు నిమిషం ఉన్నది మీకు సమయము, ఐదు నిమిషం ఉన్నది. ఎవరు వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ వెనక్కి జరుగు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా ఆహా! కేకా! కూతురుల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో శివ ధ్రువ. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! మూడు నిమిషములున్నది. మీకు సమయము మూడు నిమిషములున్నది. పోరాడాలా? శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ ధ్రువ. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములు ఉన్నది. మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది. సమయము లేదే మిత్రమా, రణమా శరణమా. ఆహా!
మరికొద్ది క్షణాల్లో మరి శ్రీ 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 లింగమంతుల స్వామి వారి జాతర శుభ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఎడ్ల పందాల్లో ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి గారు వస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగు రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ రెడీగా ఉండాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
నేను ఇంటికాడ లేను కదా, బండి బాగు చేయడానికి వచ్చా. మరి ఇంకేం చెప్పాలి?
డాక్టర్ రావు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము పదిహేను పెట్టెలు పూర్తి చేసుకునే మూడు వేల ఏడు వందల యాభై అడుగులు, మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు కోదాడ శాసనసభ్యురాలు కెప్టెన్ నలమాద ఉత్తమ్ పద్మావతి గారు.